జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని గుంటూరు వన్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న నూరి ఫాతిమా కొన్ని సేవా కార్యక్రమాలు ఇవాళ నిర్వహిస్తున్నారు. పేదలైనటువంటి వారికి సహాయం చేసినటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా జగనన్నకు శుభాకాంక్షలు చెప్పేటటువంటి కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గంలో నూరి ఫాతిమా గారి నాయకత్వంలో జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి కేకులు కట్ చేశారు. అదేవిధంగా కొందరి దగ్గరికి వెళ్లి వారికి జిరాక్స్ మిషన్, తోపుడు బళ్ళు ఇలాంటివన్నింటినీ కూడా సహాయ కార్యక్రమాలు అందజేసి తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు అందించే కార్యక్రమాన్ని నూరి ఫాతిమా గారు నిర్వహించారు. దానిలో మేమందరం కూడా పాల్గొన్నాం.
ఈ రోజు మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆ, రాష్ట్రం మొత్తం కూడా ఉమ్, పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. గుంటూరు వన్ టౌన్ లో కూడా ప్రతి ఒక్క కార్యకర్త, నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
ఈరోజు మన ప్రీతమ నాయకుడు, జననేత శ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మా వార్డులో గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని ఎనిమిదో వార్డుకి సంబంధించి ఇక్కడ సంబరాలు చేయడం జరిగింది. వేడుకలు, మన జన్మదిన వేడుకలు. సో అట్లానే ఇక్కడ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, మన పార్టీకి అంతా అండగా ఉన్నారో వాళ్ళకి మన తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ఫాతిమా గారి ఆధ్వర్యంలో మరియు రాంబాబు గారి చేతుల మీదుగా వాళ్ళకి ఆర్థిక భరోసా కల్పించడం జరిగింది. అందుకు జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన తూర్పు సమన్వయకర్త ఫాతిమా గారికి, రాంబాబు గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ప్రియతమ నాయకులు మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ జన్మదిన జన్మదినాన్ని పురస్కరించుకొని ఎనిమిదవ వార్డులో మా వార్డు ప్రెసిడెంట్ కొల్లా కిషోర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేక్ కటింగ్ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబటి రాంబాబు గారు జిల్లా అధ్యక్షులు, మా తూర్పు నియోజకవర్గం సమన్వయకర్త నూరి ఫాతిమా గారు మరియు కార్యకర్తలందరూ పాల్గొనడం జరిగింది. ఇచ్చిన మాట మీద నిలబడి అబద్ధాలు చెప్పకుండా సంక్షేమ పథకాలని అమలు చేసినటువంటి ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక మాట అబద్ధం చెబితే మళ్ళీ అధికారంలోకి వచ్చేవాళ్ళం. అబద్ధం చెప్పలేక మేము ఇచ్చిన మాట మీద నిలబడి చేసిన నవరత్నాలను అమలు చేస్తామని చెప్పడం వలన కొంత ఇబ్బంది కలిగింది. మళ్ళీ రాబోయే ఎలక్షన్ లో అఖండ మెజార్టీ తోటి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేంత వరకు కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు క్రమశిక్షణతోటి కష్టపడి పనిచేస్తామని ఈ జన్మదిన సందర్భంగా మేమందరం ప్రమాణం చేస్తున్నాం. కొడతారు నాగబాబు.
శ్రీ మహాసరస్వతి శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యజమాన్యాయజమానస్య గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య అంబరామస్య విజయలక్ష్మీనామస్య మహాకుటుంబానాం. హర మహాదేవ. సోమరాజి యతోనితః దివేతః సనః విశ్వానామే దురితాచ్యగ్నేతామగ్నివర్ణాం తపసా జ్వలంతే వైరోచనే ఆత్మానో ఆత్మానం భవతి విదదాతూనాం మృగరాజతకం సహమానముఖే దురితాచ్యగ్నే ప్రదోషమేభ్యో పరేషణాస్యోదానవ్యస్యమాదింతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ రాజరాజేశ్వరి.
నమస్కారం సమర్పయామి.
మన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రమంతా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే గుంటూరు తూర్పులో ఈ రోజు ప్రతి వార్డులో కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక పండగలాగా చేస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే సంక్షేమ పథకాలు ఇచ్చే నాయకుడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సంతోషంతో ఆనందంతో ఆయన ఓడిపోయినా కూడా ప్రతి ఒక్కళ్ళు చిరుగుండలో నేను ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మరి అందరూ ఇచ్చేశారు. కాబట్టి ఈ రోజు ఆయన పుట్టినరోజుని ఆ సేవా కార్యక్రమాలు గుంటూరు తూర్పులో అయితే కొంతమందికి కార్యకర్తలకి ఉపాధి కల్పించే విధంగా, అలాగే కొంతమందికి మరి ఫ్రూట్స్ పంపిణీ కానీ, అన్నదాన కార్యక్రమం కానీ, దేవుడి దగ్గరికి మరి పూజా కార్యక్రమాలు ప్రతి ఒక్క చోట అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఈ ఇలాంటి వచ్చే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఒక పండుగలా జరుపుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పొన్నూరు రోడ్లో కనకదుర్గమ్మ గుడిలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలకు ఇంకా ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటూ.
కానీ మేడం గారు రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేసుకుంటున్నారు. ఒక అందుకు చిన్న లోటు, మా పదిహేనవ వార్డుకు సంబంధించిన బూత్ కన్వీనర్ ఈ రోజు లేరు మా మధ్యలో. వాళ్ళ కుటుంబానికి కూడా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి మా ఈస్ట్ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలకి కేడర్కి అండగా నిలిచే కార్యక్రమం ఈ రోజు గుంటూరు టౌన్ లో చూసుకున్నట్టయితే అచ్చంగా కేడర్ మొత్తానికి ధైర్యం నింపే పనిగా వాళ్ళందరికీ మేము ఉన్నామని చెప్పే విధంగా కొంత ఆసరా ఇవ్వటానికి ఈ రోజు బయలుదేరాం. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్లో మాతో లేకపోయినా మా వాడు, వాళ్ళ ఫ్యామిలీ, ఆ జ్ఞాపకాలు అవన్నీ ఉండే విధంగా నూరి ఫాతిమా గారు అండతో మేము హ్యాపీగా ఈరోజు జరుపుకుంటున్నాం. వాళ్ళ కుటుంబానికే కాదు, గుంటూరు ఈస్ట్ లో ఏ క్యాడర్ అయినా కానీ ఇబ్బంది పడితే మనం అధైర్యపడక్కర్లేదు. పైన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధైర్యంగా అయితే మనం మాట్లాడగలుగుతున్నాం ఈ రోజు కానీ, అదే విధంగా గుంటూరు ఈస్ట్ లో మన ఎమ్మెల్యే గారు ఫాతిమా గారు వీళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తాం. క్యాడర్కి ఏదైనా ఇబ్బంది అయినా కానీ మన ఆఫీస్ ఈస్ట్ ఆఫీస్ ఎప్పుడు తెరిచే ఉంటాయి గేట్లు. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయినా కానీ అందరు రావాలి, చేసుకోవాలి. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఈ రోజు ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు దేశం మొత్తంలో ఆయన చేసిన పరిపాలన ఎవరు చేయలే, చేయలేరు కూడా. ఆయన చెప్పిన విధంగా అన్ని పనులు కులం చూడకుండా మతం చూడకుండా చేసిన పార్టీ ఒక్కటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.